నమస్తే bose kommuri. రాజకీయం అనేది ఒక వింత. ఎందుకంటే ఒకడేమో నిజం అంటాడు, ఒకడేమో అబద్ధం అంటాడు, అబద్ధాన్ని నిజం అంటాడు, నిజాన్ని అబద్ధం అబద్ధం అంటుంటాడు, రకరకాలుగా మాట్లాడుతుంటారు మాట్లాడుతుంటారు. వాళ్ళకి తగ్గట్టుగా, వాళ్ళ స్వార్థాలకు తగ్గట్టుగా, వాళ్ళ ప్రయోజనాలకు తగ్గట్టుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ వైసీపీ పార్టీ ఎప్పుడు చూసినా కూడా భలే వింతగా ఉంటుంది. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక ఆయన వస్తాడు, ఎందుకయ్యా ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రాజధాని ఏం చేసుకుంటామయ్యా అంటాడు. అంటే మనం ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రాజధాని మనం కట్టుకోకూడదా, మనకు అవసరం లేదంటారు వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు. అదేంటో ఆ వింత ఏందో అర్థం కాదు. రెండోది ఏంటంటే పోలవరం ప్రాజెక్టు. ఒక ఆయన వస్తాడు, పోలవరం ప్రాజెక్ట్ ఏంటంటే పరిస్థితి అంటే అది నాకు అర్థం కాలేదు, ఆ ప్రపంచంలో అది ఎవరికీ అర్థం కాదు, ఎందుకంటే నాకు అర్థం కాలేదు కదా కాబట్టి అంటాడు. ఇదేమింటో అర్థం కాదు. ఒక ఆయన వస్తాడు, ఏమంటే మీరు దావోస్ వెళ్ళలేదు ఏంటండి, మామూలుగా పరిశ్రమలు తీసుకురావడానికి అంటే అక్కడ చలి పుట్టిద్ది, మేము అక్కడికి ఎట్ట వెళ్తామండి, అసలు అసలు కాలు జారిపోద్ది, అక్కడ అక్కడ వర్కౌట్ అవుతుంది, కోడి అయిద్దండి, పెట్ట అయిద్దండి, గుడ్డు అయిద్దండి మాట్లాడతారు ఒక ఆయన. ఒక ఆయన వచ్చేసి ఆ ఎవరో ఏదో సీమరాజా అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని కలిశారు. ఈ బోరుగడ్డ అనిల్ కుమారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిస్తే ఏమైంది, ఒక నీచుడు అనేటువంటి విధంగా సీమరాజా గారిని, అంటే సీమరాజా గారిని కలిస్తే బోరుగడ్డ అనిల్ కుమార్ కరెక్ట్ అవుతాడు అనేటువంటి విధంగా ఒక ఆయన మాట్లాడేస్తారు. అంటే ఏంటి అంటే మీకు అర్థం లేదు చెప్తారు. ఇప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్ ఎవరన్నా ఒక సీమరాజా అనేటువంటి వ్యక్తి మీకు తెలుసు కదా, బట్ మీరు చూస్తుంటారు యూట్యూబ్ లో, అతను చంద్రబాబు నాయుడు గారిని కలిశారట. బోరుగడ్డ అనిల్ కుమార్ ఆయన ఒకటేనట. ఈ బోరుగడ్డ అనేటువంటి ఆయన తల నరికెత్తాను, చంపేస్తాను, నరికెత్తాను, తీసుకెళ్ళి లాక్కే లాక్కొని తీసుకెళ్ళి వెళ్ళిపోతాను, అసలు సెకండ్ ఇచ్చేస్తే అందరిని వేసేస్తాను, ఆ మీ బిడ్డలకి మీ భార్యలకి అంతా నేనే అనేటువంటి విధంగా ఇంత భయంకరంగా మాట్లాడాడు. అంటే ఇంకా అసలు చెప్పే పదాలకు భయంకరంగా మాట్లాడాడు. ఆయనను ఈయనను ఒకటట. ఇంకొక ఆయన వచ్చి మాట్లాడతాడు. ఏందో ఇది వింతగా ఉంటది నిజంగా. ఒక రకం చెప్పాలంటే ఏ ఆ వైసీపీ పార్టీకి సంబంధించిన రాజకీయం. దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఒక ఆయన వచ్చేసి మొత్తం బాటం పైన కింద మొత్తం చూపించేస్తాడు. చూపించేస్తే ఆ చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది అని చెప్పేసి ఇంకొక ఆమె వచ్చి మాట్లాడుతుంది వైసీపీ నుంచి. అసలు చాలా చాలా అంటే వింతగా ఉంటది అసలు నిజంగా ఇలా వ్యవహారం. దీంట్లో ప్రధానంగా ఇప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి ఇప్పుడు మళ్ళీ పాస్బుక్లకు సంబంధించిన సమస్య. ఒక అతను వస్తాడు, అంటే ఇప్పుడు పాస్బుక్లకు సంబంధించిన సమస్య జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. ఆ పాస్బుక్లు చూడండి, తెరవండి, అది ఏది చూడండి, ఏది ఎట్లా ఉందో చూడండి, ఇదిగో దాంట్లో పసుపు కలర్ ఉందండి అని జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. ఇంకొక ఆయన వస్తాడు, ఇదిగోండి ఇరవై రూపాయల నోటు, దీంట్లో గాంధీజీ బొమ్మ ఉంది, ఇది ఎవరి నోటు అండి, నా నోటు అంటాడు. అంటే ఇంత వింత వింతగా మాట్లాడటం. ఇప్పుడు పాస్బుక్ అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పాస్బుక్ ఎలా ఉందండి, ఫోటో ఆయన ఉంటుంది, ఆయన ఫోటో ఉంటుంది పైన. ఇప్పుడున్నటువంటి పాస్బుక్ అండి రాజముద్ర ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ యొక్క రాజముద్ర ఉంటుంది పాస్బుక్ మీద. అది ఇది కాదంట, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి ఉన్నటువంటి పాస్బుక్కే కరెక్ట్ అట, ఈ రాజముద్ర ఉన్నటువంటి పాస్బుక్ తప్పట. అట్లా వాదిస్తున్నారు ఇప్పుడు. భలే వింతగా ఉంటది నిజంగా ఈ రాజకీయం, వైసీపీ పార్టీకి సంబంధించి చేసేటువంటి రాజకీయం భలే అంటే భలే వింతగా ఉంటది. ఇట్లాగే ఎన్నో వింతలు, మామూలు వింతలు కాదు అసలు. ఇప్పుడు ఆ పాస్బుక్ కి సంబంధించి దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంది. ఇప్పుడు ఇచ్చినటువంటి కూటమి ఇచ్చినటువంటి పాస్బుక్ మీద రాజముద్ర ఉంది. దేన్ని యాక్సెప్ట్ చేస్తారండి? ఇప్పుడు దాన్ని కాదు, ఇది తప్పు అనేటువంటి విషయాన్ని ఎందుకు వాదిస్తారు మీరు? నాకు అర్థం కాదు. ఇది వైసీపీ పార్టీకి డ్యామేజ్ అవుతా? ఎంత డ్యామేజ్ ఇది? ఒకసారి ఆలోచించి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే వైసీపీ పార్టీకి ఉంది. లేదు మేము ఈ విధంగా ఈ విధంగానే వెళ్తాం, ఇదే కరెక్ట్, ఇదే సరైనటువంటి రాజకీయం, ఇలా చేస్తేనే ప్రజలు మాకు ఓటేస్తారు అని చెప్పేసి మీరు ఆలోచించే పని అయితే అది మీ ఇష్టం.